ప్రేమ, కెరియర్, పెళ్లి, చివరికి గెలిచిందెవరు? సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ అయ్యాక కూడా ప్రేమకెందుకు అడ్డంకులు? కెరియర్ సక్సెస్ అయింది, కానీ పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదు. ఎందుకో తెలుసుకోవడానికి ఈ కథను చివరిదాకా చూడండి. ఇలాంటి కథల కోసం ఐ కథలు ఛానల్ని లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆనంద్, కావ్య ఇద్దరూ ఒక చిన్న పట్టణంలో చదువుకున్న సాధారణ విద్యార్థులు. చిన్నప్పటి నుంచి ఆనంద్కు టెక్నాలజీ మీద మక్కువ, కావ్యకు సమస్యల్ని సాల్వ్ చేయడమంటే ఇష్టం. కాలేజీలో ఇద్దరూ కలిసి చదువుతూ, ప్రాజెక్టులు చేస్తూ మెల్లగా మంచి స్నేహితులయ్యారు. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. కానీ ఇద్దరికీ ఒకే మాట, ముందు కెరియర్, తర్వాతే పెళ్లి. కాలేజీ పూర్తయ్యాక ఇద్దరూ వేరువేరు కంపెనీల్లో జాబ్స్ సంపాదించారు. కష్టపడి పనిచేసి, రాత్రింబవళ్లు కోడింగ్ చేస్తూ, ప్రాజెక్ట్ డెడ్లైన్స్తో పోరాడుతూ చివరికి ఇద్దరూ సక్సెస్ఫుల్ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్లుగా నిలబడ్డారు. ఆనంద్ బెంగళూరులో లీడ్ డెవలపర్గా ఎదిగాడు. కావ్య ఒక స్టార్టప్లో కీలక పాత్ర పోషించింది. సక్సెస్ వచ్చిన తర్వాత ఇద్దరూ పెళ్లి గురించి కుటుంబాలకు చెప్పాలని నిర్ణయించుకున్నారు. కానీ ఇక్కడే అసలు కథ మొదలైందే. ఆనంద్ తల్లిదండ్రులు కులం, ఆచారాలు అంటూ ఒప్పుకోలేదు. కావ్య ఇంట్లో లవ్ మ్యారేజ్ అంటే పరువు పోతుంది అని గట్టిగా చెప్పారు. ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నా కుటుంబాల మధ్య దూరం పెరిగింది. ఒకసారి కావ్యకు జాబ్లో పెద్ద ప్రాజెక్ట్ క్రాష్ అవ్వగా ఆనంద్ రాత్రంతా ఆమెతో కలిసి పనిచేసి సమస్యను సాల్వ్ చేశాడు. అదే సమయంలో ఇద్దరి ప్రేమ ఎంత బలమైనదో పెద్దలు గమనించడం మొదలుపెట్టారు. ఒక కీలక సందర్భంలో ఆనంద్ తండ్రికి హార్ట్ ప్రాబ్లం వస్తుంది. కావ్య వెంటనే హాస్పిటల్ అరేంజ్ చేసి తన పరిచయాలతో మంచి డాక్టర్ను తెస్తుంది. ఆ రోజు ఆనంద్ తల్లి కళ్లల్లో కన్నీళ్లు. ఈ అమ్మాయి మన ఇంటి కోసమే పుట్టింది అని అర్థమవుతుంది. చివరికి రెండు కుటుంబాలు కలిసి మాట్లాడుకుంటాయి. ప్రేమతో పాటు బాధ్యత, కెరియర్తో పాటు విలువలు ఉన్నాయని గ్రహించి పెద్దలు ప్రేమ పెళ్లికి అంగీకరిస్తారు. ఎలాంటి గొడవలు లేకుండా సంప్రదాయంగా పెళ్లి జరపాలని నిర్ణయిస్తారు. పెళ్లిరోజు రానే వచ్చింది. రంగురంగుల మంటపం, చిరునవ్వులతో నిండిన ముఖాలు. నిశ్చయతాంబూలం ఇచ్చేసుకున్నారు. ఆనంద్, కావ్య చేతులు కలిసే క్షణం, పూల వర్షం మధ్య హ్యాపీ వెడ్డింగ్. అన్ని కష్టాలు అడ్వెంచర్లుగా మారి చివరికి ప్రేమ గెలిచింది. మోరల్: కెరియర్లో సక్సెస్ అయితే, అర్థం చేసుకునే కుటుంబాలుంటే ప్రేమ వివాహాలైనా విజయవంతమవుతాయి. ఈ కథ మీ మనసును హత్తుకుంటే ఐ కథలు ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.